ఖతార్ లోని అమెరికా ఎయిర్ బేస్ లపై ఇరాన్ దాడి చేసింది. పది మిసైళ్లని ప్రయోగించింది ఇరాన్. ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల పేలుళ్లు జరిగినట్లుగా తెలుస్తోంది. మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నం చేస్తోంది. ఇరాన్ అన్నంత పని చేసింది. అమెరికా తమ దేశంపై దాడి చేయడంతో ప్రతీకార దాడులకు దిగుతోంది. తాజాగా ఖతార్లోని దోహాలో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లపై దాడులకు దిగుతోంది. దీంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నిస్తోంది. నిన్న అమెరికా ఇరాన్ పై దాడి చేయడంతో ఇప్పుడు ఇరాన్ ప్రతీకార దాడి చేస్తోంది.
యుద్ధం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది.
فا برج أول ضربة.
మనం విజువల్స్ లో చూడొచ్చు, అమెరికా ఎయిర్ బేస్లపై ఇరాన్ ఏ రకంగా దాడి చేసింది అనేది. ఏకంగా పది మిసైళ్లని ప్రయోగించింది ఇరాన్. ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల పేలుళ్లు కూడా జరిగాయి. మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నం చేస్తోంది. ఇరాన్ అన్నంత పని చేసింది. అమెరికా తన దేశంపై దాడి చేయడంతో ప్రతీకార దాడులకు దిగుతోంది. తాజాగా ఖతార్లోని దోహాలో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లపై దాడులకు దిగుతోంది. ప్రస్తుతం మనం టీవీ నైన్ స్క్రీన్ మీద విజువల్స్ లో చూడొచ్చు. ఆ దాడులకి జనం భయపడి చెల్లాచెదరై ఎటు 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 నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అనే విధంగా జనం పరుగులు తీస్తున్న పరిస్థితి మనం విజువల్స్ లో చూడొచ్చు. దీంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నిస్తోంది. నిన్న అమెరికా ఇరాన్ పై దాడి చేయడంతో ఇప్పుడు ఇరాన్ ప్రతీకార దాడి చేస్తోంది.
الله يستر، الله يحفظنا. యుద్ధం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది.
فا برج أول ضربة.
صاروخ جو طاير.
ఖతార్లోని అమెరికా ఎయిర్ బేస్లపై ఇరాన్ దాడి చేసింది. పది మిసైళ్లని ప్రయోగించింది ఇరాన్. ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల పేలుళ్లు జరిగినట్లుగా తెలుస్తోంది. మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నం చేస్తోంది. ఇరాన్ అన్నంత పని చేసింది. అమెరికా తమ దేశంపై దాడి చేయడంతో ప్రతీకార దాడులకు దిగుతోంది. తాజాగా ఖతార్లోని దోహాలో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లపై దాడులకు దిగుతోంది. దీంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నిస్తోంది. నిన్న అమెరికా ఇరాన్పై దాడి చేయడంతో ఇప్పుడు ఇరాన్ ప్రతీకార దాడి చేస్తోంది.
ఖతార్ రాజధానిలో కొన్ని మిసైళ్లు పేలినట్లుగా తెలుస్తుంది. మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నాలు చేస్తోంది. ఖతార్లోని అమెరికా ఎయిర్ బేస్లపై ఇరాన్ అన్నట్లుగానే దాడి చేసింది. ప్రతీకార చర్య కిందే దీన్ని చూడొచ్చు. పది మిసైళ్లని ప్రయోగించింది ఏకంగా ఇరాన్. దీనికి సంబంధించి ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల పేలుళ్లు సంభవించడంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నం చేస్తోంది. ట్రంప్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ ప్రయత్నం చేస్తూనే ఉంది. పశ్చిమాసియాలో అదుపు తప్పుతోంది. ఓ పక్కన మరిన్ని దేశాలకి పాకుతోంది అన్న ఉద్దేశాలు బయట వస్తున్నాయి. ఈ యుద్ధం తో ఇరాన్ అన్నంత పని చేసిందని అమెరికా తమ దేశంపై దాడి చేయడంతో ప్రతీకార దాడులకు దిగుతోంది. తాజాగా ఖతార్లోని దోహాలో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లపై దాడులకు దిగుతోంది. దీంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నిస్తోంది. మనం విజువల్స్ లో చూడొచ్చు ఏ రకంగా ఖతార్లోని అమెరికా ఎయిర్ బేస్లపై ఇరాన్ దాడి చేసింది అనేది. పది మిసైళ్లని ఒకేసారి ఇరాన్ ప్రయోగించింది. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద ఆ విజువల్స్ ని చూడొచ్చు. ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల పేలుళ్లు సంభవించాయి. ఆ పేలుళ్ల దాటికి చుట్టూ ఉన్న జనం ప్రాణాల్ని గుప్పెట్లో పెట్టుకుని అటు ఇటు తిరుగుతున్న పరిస్థితి. ఇంకో పక్కన ఖతార్ రాజధాని దోహాలో పలు చోట్ల మిసైళ్లు పేలిన శబ్దంతో అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఇరాన్ అన్నంత పని చేసింది. అమెరికా తమ దేశంపై దాడి చేయడంతో ప్రతీకార దాడులకు దిగుతోంది. తాజాగా ఖతార్లోని దోహాలో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లపై దాడులకు దిగుతోంది. దీంతో మిసైళ్లని అడ్డుకునేందుకు ఖతార్ వైమానిక దళం ప్రయత్నిస్తోంది. నిన్న అమెరికా ఇరాన్పై దాడి చేయడంతో ఇప్పుడు ఇరాన్ ప్రతీకార దాడి చేస్తోంది.